విజయవాడ ఊరి చివర ఏటికట్టుకు దగ్గరగా రామయ్య, సీతమ్మ అనే దంపతులు ఒక చిన్న మట్టి ఇంట్లో నివాసం ఉండేవారు. వారికి ఉన్నది 2 ఎకరాల మెట్ట పొలం, పెరట్లో రెండు బర్రెలు. ఉన్నదానితో తృప్తిపడుతూ ఒకరికొకరు తోడుగా ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నారు. అది పుష్యమాసం. ఆ ఏడాది చలి ఎన్నడూ లేనంతగా ఊరిమీద పంజా విసిరింది. తెల్లవారుజామున లేచి పెరట్లోకి వస్తే పొగమంచు ఒక దట్టమైన దుప్పటిలా ఊరిని కప్పేసి ఎదురుగా ఉన్న మనిషి కూడా కనిపించనంత చిక్కగా ఉండేది. గాలి సూదుల్లా ఒంటిని గుచ్చుకుంటూ కీళ్లు బిగుసుకుపోయేలా చలిపుడుతుంది. రామయ్య, సీతమ్మ ఆ చలికాలానికి కావలసినన్ని సిద్ధం చేసుకున్నారు. రామయ్య అడవికి పోయి ఒక పెద్ద కట్టెల మోపును తెచ్చి దొడ్లో వామికింద పేర్చాడు. ఇక సీతమ్మ బియ్యంగిన్నెను, పప్పుల కుండను నిండుగా నింపి అటకమీద భద్రపరిచింది. ఒకరోజు సాయంత్రం ఇద్దరూ అరుగుమీద కూర్చుని కుంపటి దగ్గర చలి కాచుకుంటూ ఉండగా ఊరి నుండి ఒక బండి చప్పుడు వినిపించింది. అది వారి ఇంటి ముందే ఆగింది. బండిలో నుండి సీతమ్మ అన్నగారు, సోమయ్య, అతని భార్య గంగమ్మ రెండు పెద్ద పెద్ద ఇత్తడి పెట్టెలను దించుకున్నారు. సీతమ్మ ఆశ్చర్యంగా, అన్నయ్యా, గంగమ్మా, ఏంటి చలిలో చెప్పాపెట్టకుండా వచ్చారేంటి? సోమయ్య వణుకు నటిస్తూ, ఏముందే సీతమ్మా, పట్నంలో చలికి ఉండలేకపోతున్నాం. కాస్త మీ పల్లెటూరి గాలి పీల్చి వెచ్చగా ఉందామని వచ్చాం. 2 రోజులు ఉండి వెళ్తాంలే. అబ్బా, మీ ఊరి దారి మరీ ఘోరంగా ఉంది. బండి కుదుపులకు నడుము విరిగిపోయింది. లోపల కాస్త వేడి నీళ్లు ఉంటే పెట్టు, కాళ్లు కడుక్కుంటాను అంది గంగమ్మ. రామయ్య ఇబ్బందిగా నవ్వుతూ, రండి బావగారు, రండి వదినగారు అని పెట్టెలు బరువుగా ఉండటం గమనించి కష్టపడి లోపలికి మోస్తాడు. సోమయ్య గంగమ్మది పక్క ఊరు. సోమరితనానికి, తిండిబోతుతనానికి ఆ ఊర్లో వారిది పేరు మోసిన జంట. పనిచేయడానికి ఒళ్ళు వంచరుగాని ఎక్కడ విందు భోజనం దొరికినా ముందు వరుసలో ఉంటారు. ఈ చలికాలంలో పని దొరకక ఇంట్లో వండుకు తినడానికి బద్ధకించి చెల్లెలి ఇంటికి పలకరింపు అనే నెపంతో దండయాత్రకు వచ్చారు. సీతమ్మకు అన్నగారు వచ్చాడన్న ఆనందంలో ఆ రాత్రి పెద్ద పండగే చేసింది. దాచిన పప్పు తీసి ముద్దపప్పు, వేడివేడి చారు, వంకాయకూర వండింది. సోమయ్య, గంగమ్మ నలుగురికి సరిపడా వండిన అన్నాన్ని ఇద్దరే తిని కుండను ఖాళీచేసి హాయిగా తేంచుతూ పడుకున్నారు. ఆ రాత్రి సీతమ్మకు రామయ్యకు ఆ చల్లటి గంజినీళ్ళే మిగిలాయి. రామయ్య నెమ్మదిగా, పర్వాలేదులే సీతమ్మా, మీ అన్నయ్యగా ఆకలితో వచ్చాడు.
అవునండి, రేపటి నుండి మనం కాస్త తక్కువ తిందాం అంది సీతమ్మ. మరుసటి రోజు నుండి అసలు కథ మొదలయింది. తెల్లవారింది. రామయ్య పొలానికి పోవడానికని సిద్ధమయ్యాడు. సీతమ్మ ఇంటి పనుల్లో మునిగిపోయింది. కాని సోమయ్య, గంగమ్మ మాత్రం చలికి ముడుచుకుని పొద్దెక్కినా లేవలేదు. నీతి: సోమరితనంగా ఉండకూడదు.